హాయ్ హలో గాయ్స్, మీరందరూ రోల్ ఎలా కడగాలి అని అడిగారు కదా. రోటి పచ్చడి చేసిన వెంటనే మనం వాష్ చేసుకోవాలి, లేకుంటే అది డ్రై అయిపోతే కడగడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అలా కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా రబ్ చేయాలి. మీరు చూసిన విధంగా చేయాలి. పక్కనే షింక్ ఉంది కాబట్టి మేము అలా వేసేసుకుంటాము. ఒక 2-3 టైమ్స్ వాష్ చేస్తే వాటర్తోనే వెళ్ళిపోతుంది. ఇన్ కేస్ వాటర్తో వెళ్ళకపోతే స్క్రబ్ తీసుకొని స్క్రబ్బర్తో క్లీన్ చేయొచ్చు. మీరు చూస్తున్న విధంగా ఇలా మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా డ్రై అవ్వడానికి మనం క్లాత్ తీసుకొని తుడిచేయచ్చు. అప్పుడు డ్రై అయిపోతుంది. మనకు కావాలనుకుంటే క్లోజ్ కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో, జస్ట్ వాటర్తో మాత్రమే. ఏదైనా ఒక క్లాత్ తీసుకొని మీకు కావాలంటే తుడుచుకోండి. మేమైతే తుడిచి అది డ్రై అయిపోతుంది కాబట్టి తర్వాత మేము క్లోజ్ చేసేసుకుంటాము. కేవలం వాటర్తో మాత్రమే క్లీన్ చేస్తాము. ఇలా మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మేము రోల్ని అనేది క్లోజ్ చేసేస్తాము. ఎందుకంటే ఏమీ దుమ్ము పడకుండా కొంచెం నీట్గా ఉంటుంది. ఎందుకంటే షింక్ పక్కన ఉంది, స్టవ్ కూడా పక్కన ఉంది కాబట్టి మేము క్లోజ్ చేయడానికి అది బండ కూడా చేయించుకున్నాము గ్రానైట్తోనే. This is the video guys. Video నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.